ఇలా అక్కడ ఇక్కడ పోకుండా నేను ఒకే తాన్లా ఉంటున్నానని చెప్పుకోవచ్చు. నా బిజినెస్ చూసుకుంటూ వీడియోస్ తీసుకుంటూ చాలా వరకు వేరే వేరే ప్రదేశాలకు వెళ్ళొచ్చు. అలా చూసి వద్దాము, అలా దేవుడిని మొక్కి వద్దాము అని వెళ్తూ ఉంటారు. కానీ నేను వెళ్ళట్లేదు, కొద్దిగా పని అనేది ఎక్కువగా ఉందని చెప్పుకోవచ్చు. ఈడ చూస్తే కొన్నిసార్లు పోవాలనుకున్న టైం సరిపోదు, కొద్దిగా దూరంగా ఉంటుంది. ఇలాంటివి ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక్కడ వ్యాపారం కూడా ఉంది. ఇక్కడ నేను వ్యాపారం లేకుండా ఎక్కడికి తిరిగినా ఓకే అవుతుండే. ఇప్పుడు చూస్తే మనం కొందరు ఉంటారు, ఏది చేయరు, వాళ్ళకి బిజినెస్ ఉంటాయి, వాళ్ళ నాన్న వాళ్ళు వాళ్ళ తాతలు ఆస్తులతో ఏదో ఒక కాంప్లెక్స్ ఉంటాయి, వాళ్ళు వెళ్తారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా వాళ్ళు అలాంటి వాళ్ళే రాజకీయం కూడా చేస్తారు. వాళ్ళు రాజకీయం చేసేటప్పుడు తప్పకుండా వేరే వేరే ప్రాంతాలకి వెళ్ళాల్సి వస్తుంది. ఎందుకంటే వాళ్ళకి ఓట్లు మరియు కొందరు మంచిగా కొందరికి మంచి చేస్తారని నేను అనుకుంటున్నా. మరి వాళ్ళు కొందరైనా మంచోళ్ళు ఉన్నారా అనేది నాకు తెలియదు. ఏమీ ఆశించకుండా మంచి పనులు చేసేటోళ్ళు. ఇక్కడైతే నేను తిరగడానికి నాకు వీలు కావట్లేదు. చాలా వరకు వేరే వేరే తాళ్ళకి నాకు కొద్దిగా ఆహ్వానం అందుతుంది. ఇక్కడ పెళ్ళిళ్ళకి కానీ లేకపోతే ఏడికైనా వేరే ప్రాంతానికి కానీ గుడికి వెళ్ళడానికి కూడా నాకు టైం సరిపోవట్లేదు. ఓకే, దేవుడు నాతో పాటు ఉంటాడని ఒక నమ్మకం. ఎందుకంటే నేను ఎలాంటి తప్పు చేయట్లేదు. ఈడైతే నేను MRO office కాడికి వచ్చాను. ఇక్కడ పెద్ద మనుషులు ఏమో చలిమంట వేసుకున్నారు. ఇక్కడ వీళ్ళు నైట్ వీళ్ళు వీళ్ళే ఉంటారు. ఇక్కడ చూడండి MRO office మంచిగా వాకింగ్ చేయొచ్చు అని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఎవరు లేరు మార్నింగు అని చెప్పుకోవచ్చు. ఇక్కడ నైట్ టైంలో వీళ్ళే సెక్యూరిటీగా వస్తారు. ఇలా చలిమంట వేసుకొని ఇలా ఉన్నారని చెప్పుకోవచ్చు. చల్లగా ఉంది. చాలా మంది లేయడానికి బయటికి వెళ్ళడానికి ఇబ్బంది పడుతున్నారు. నేను బండి వేసుకొని వస్తున్నా అటు ఇటు వెళ్దామని. ఎటు వెళ్ళలేం, ఇలా వెళ్తుంటే పోతూనే వస్తాం, కానీ పని మాత్రం జరగదు. అని ఇక్కడ MRO office మనకి జ్ఞానోదయం అయ్యింది. ఇక్కడనే ఏమీ సాధించకపోతే ఏదో ఒకటి రెస్పెక్ట్ ఇయ్యరు మనకు అన్నట్టుగా ఇక్కడ జ్ఞానోదయం అయిందని చెప్పుకోవచ్చు. ఇక్కడనే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు అని చెప్పుకోవచ్చు. గద్వాల్కి సంబంధించిన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ MRO office అంటే ఇక్కడ మనకు పక్కనే కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఆఫీస్ ఉంది. ఇక్కడ చాలా వరకు ఒక అడవిలాగా ఉంది, దాన్ని కూడా చూపిస్తాను. ఒక చెట్లు వేసారని చెప్పుకోవచ్చు, చెట్లు లైన్గా ఉన్నాయి. ఇక్కడ టెంపుల్ కూడా ఉంది, ఒకసారి చూపిస్తాను. టెంపుల్ ఒక అడవిలాగా ఉన్న చెట్లు అని చెప్పుకోవచ్చు. చూపిస్తాను. చెట్లతో మొత్తం చెట్లు వేసి పెట్టారని చెప్పుకోవచ్చు. ఇక్కడ MRO office చాలా చక్కగా చల్లగా ఉంటుంది. ఈ పెద్ద మనుషులు ఎలా చలిమంట వేసుకున్నారో ఇక్కడ చాలా చక్కగా కొద్దిగా వేడిగా ఉండాలని వాళ్ళు అలా చలిమంట వేసుకున్నారు. ఇక్కడ వాళ్ళు సెక్యూరిటీ అని చెప్పుకోవచ్చు. వాళ్ళు ఏమైనా మాట్లాడతారా అలా మాట్లాడతారా?
మీ డ్యూటీ చేస్తారా ఇక్కడ?
మేము నైట్ డ్యూటీ చేస్తున్నాం. ఇన్నాళ్ళు తలారుకుంటుమి, ఇప్పుడు ఈఆర్ఏ అని మాకు పోస్ట్ వచ్చింది.
విఆర్ఓ విఆర్ఓనా మీరు?
ఇప్పుడు ఇన్నాళ్ళు తలారులు ఉంటుంది, ఆ పోస్ట్ మార్చినారు.
ఇప్పుడు ఏందా?
ఇక ఇప్పుడు తలారి అంటే మీ ఇన్నాళ్ళు ఊర్లలో ఉండి ఇప్పుడు ఈఆర్ఏ అని పెట్టినారు.
ఇప్పుడు ఈఆర్ఈ ఈఆర్ఈ
ఈఆర్ఏ.
ఓకే. ఇక్కడ ఒక టెంపుల్ ఉందని చెప్పుకోవచ్చు, నరసింహస్వామి మందిరం. ఇక్కడ వాటర్ కూడా కొడుతున్నారు, చాలా కొద్దిగా టెంపుల్ శుభ్రంగా పెట్టుకోవడానికి అని చెప్పుకోవచ్చు. ఇక్కడ క్లీనింగ్ కూడా చేస్తున్నారని చెప్పుకోవచ్చు. అక్కడ ఒక ఫారెస్ట్ లాగా ఉంది అని చెప్పాను, ఆ ఫారెస్ట్ అనేది చూపిస్తాను నేను. చూడండి ఎలా ఉందో, ఇక్కడ చాలా ఖాళీగా ఉంది. చాలా వరకు వాకింగ్లు జాగింగ్లు అని చేసుకుంటా ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక్కడ చూడండి ఒక అడవిలాగా ఉందని చెప్పుకోవచ్చు. స్ట్రైట్గా వెళ్తే ఎక్కడో దారి కూడా ఉంది బయటికి వెళ్ళడానికి అన్నట్టుగా. చాలా వరకు ఇక్కడ ఇది కొద్దిగా ప్లేస్ ఎక్కువ ఉన్న కాడ రెవెన్యూ office, MRO office పెడతారని మనకు ఇన్ఫర్మేషన్. ఇలా స్ట్రైట్గా వెళ్ళొచ్చా అనేది ఒక క్వశ్చన్ మార్క్. చూడండి చాలా చక్కగా ఉందని చెప్పుకోవచ్చు. ఎవరు అడిగేటోళ్ళే లేరు. ఎన్ని చెట్లు ఉన్నాయి చూడండి, చాలా ఒక వేరే దానికి పోతున్నట్టుగా ఉంది. ఇలా చూస్తే మనం చాలా పెద్ద జాగా ఉందని చెప్పుకోవచ్చు. ఏం జాగా ఇది అర్థం కావట్లేదు.